హాయ్ అండి, అందరికీ నమస్కారం. రోజు పూజ చేయడం మన భారతీయ సంస్కృతిలో పవిత్రమైన ఆచారం. పూజ అనేది కేవలం దేవునికి నమస్కరించడం మాత్రమే కాదు, అది మనసును శాంతితో నింపే ఆధ్యాత్మిక సాధన. ప్రతిరోజు నియమంతో పూజ చేస్తే జీవితంలో మార్పు కనిపిస్తుంది. ముఖ్యంగా Shivudu, విష్ణువు, లక్ష్మీదేవి వంటి దేవతలను ఆరాధించే వారు నియమాలను పాటించాలి. మొదటి నియమం శరీరం శుభ్రత. పూజకు ముందు తప్పనిసరిగా స్నానం చేయాలి. శుభ్రమైన బట్టలు ధరించి దేవుడి ముందు కూర్చోవాలి. శరీరం శుభ్రంగా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక రెండవ నియమం పూజగది శుభ్రత. పూజగది పరిశుభ్రత. దేవుణ్ణి పటాలు, విగ్రహాలు దుమ్ము లేకుండా ఉంచాలి. ప్రతిరోజు పూజ స్థలాన్ని తుడిచి శుభ్రం చేయాలి. పవిత్రమైన స్థలంలో పూజ చేస్తే శుభ ఫలితాలు ఎక్కువగా వస్తాయి. ఇక మూడవ నియమం సమయపాలన. ప్రతిరోజు ఒకే సమయానికి పూజ చేయాలి. పూజ చేయడం ఉత్తమం. ఇక ఉదయం బ్రహ్మ ముహూర్తం చాలా శ్రేష్టమైన సమయం. లేకపోతే సాయంత్రం సూర్య అస్తమయం తర్వాత కూడా చేయవచ్చు. ఇక నాలుగవ నియమం దీపం వెలిగించడం. నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి.
దీపం వెలిగించే ముందు మనసును ప్రశాంతంగా ఉంచాలి. దీపపు జ్యోతి అజ్ఞానాన్ని తొలగిస్తుంది. ఇక ఐదవ నియమం మంత్రజపం. ఓం నమః శివాయ అని శివుడి నామాన్ని జపించాలి. ఓం నమో నారాయణాయ నమః అని విష్ణునామాన్ని జపించాలి. మంత్రజపం మనసుకు అపారమైన శక్తిని ఇస్తుంది. ఇక ఆరవ నియమం కోపం లేకుండా పూజ చేయడం. కోపం, అసూయ, ద్వేషం వంటి భావాలను విడిచిపెట్టాలి. భక్తితో, ప్రేమతో దేవుణ్ణి ప్రార్థించాలి. నిజమైన భక్తి దేవుడికి చేరుతుంది. ఇక ఏడవ నియమం నైవేద్యం సమర్పించడం. శుద్ధమైన ఆహారాన్ని దేవుడికి సమర్పించాలి. ముందుగా దేవుడికి పెట్టి తర్వాతే మనం తినాలి. ప్రసాదాన్ని కుటుంబ సభ్యులతో పంచుకోవాలి. ఇక ఎనిమిదవ నియమం కుటుంబ సమేతంగా చెయ్యాలి. ఇక పూజ పిల్లలకు చిన్నప్పటి నుంచి పూజ అలవాట్లు చేయాలి. ఇంట్లో అందరూ కలిసి పూజ చేస్తే ఐక్యత పెరుగుతుంది. దైవ అనుగ్రహం మొత్తం కుటుంబానికి లభిస్తుంది. ఒక చిన్న కథ వినండి. ఒక గ్రామంలో రామయ్య అనే భక్తుడు ఉండేవాడు. అతను ప్రతిరోజు నియమంతో పూజ చేసేవాడు. ఎంత కష్టాలు వచ్చినా భక్తిని విడిచిపెట్టలేదు. ప్రతిరోజు శివుని నామాన్ని జపించేవాడు. కొంతకాలంలో అతని జీవితంలో మార్పు వచ్చింది.
కుటుంబంలో శాంతి, సంతోషం నిండిపోయాయి. అతని విశ్వాసమే అతన్ని బలంగా మారింది. ఇలా నియమంతో పూజ చేస్తే ఇంట్లో శాంతి ఉంటుంది, ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతాయి. భక్తి ఉన్న చోట దైవకృప ఎప్పుడూ ఉంటుంది. మీరు కూడా ఈ నియమాలను పాటించండి. దైవ అనుగ్రహంతో మీ జీవితం ఆనందంగా మారాలి. ఓం నమః శివాయ.